ఆంధ్రప్రదేశ్ కోస్టల్ ప్రాంతం పొడవు ఎంత అంటే ఎవరైనా టక్కన 973 కిలోమీటర్లు అని చెప్పేస్తుంటారు. మన పోటీ పరీక్షలో కూడా ఇదే విషయాన్ని మనం ఆన్సర్గా రాస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ కోస్టల్ ఏరియాకి సంబంధించి తీర ప్రాంతం గురించి పార్లమెంట్లో ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి సంబంధించి కోస్తా తీర ప్రాంతం మొత్తం కలిపి ఈ రోజు ఉన్న లెక్కల ప్రకారం తాజా గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే 1053.07 కిలోమీటర్ల తీర మనకు ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి తీర రేఖ పొడవు ఇప్పుడు అది అప్డేట్ అయింది. సో 973 కిలోమీటర్ల నుంచి ఇప్పుడు ప్రస్తుతం అది 1053.07 కిలోమీటర్లకు పెరిగింది. అది ఎలా కుదురుతుంది, పెరగడం అనేది సాధ్యమేనా అని చెప్పేసి చాలా మంది దీని గురించి సెర్చ్ కూడా చేస్తున్నారు. దీని గురించి క్వశ్చన్ కూడా వస్తున్నాయి. అయితే నిజంగా చూసుకున్నట్లయితే పెరగడం అనేది సాధ్యమే. ఎందుకంటే కొన్ని జియోమెట్రిక్ సంబంధించి కొన్ని గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్కి సంబంధించి ఇలా అడ్డంగా గీత గీస్తే, అంటే నేషనల్ హైవేస్ ప్రకారం ఏదైతే సముద్ర తీర ప్రాంతానికి ఆనుకొని వెళ్తుందో దాని పరంగా చూసుకుంటే 973 కిలోమీటర్లు అలా వస్తుంది. కానీ మనకి ఏదైతే బీచ్లోకి ఇలా వంకలు ఇలా మన నిజంగా మ్యాప్ చూసుకున్నట్లయితే మ్యాప్లో ఇలా వంకలు ఉంటాయి కదా, ఆ వంకలన్నీ కలుపుకొని చూసుకున్నట్లయితే అంటే ఆ మూల ఏ మూల అయితే వెళ్ళిందో ఆ మూల వరకు చూసుకున్నా కానీ దానికి సంబంధించి 1053.07 కిలోమీటర్లుగా వచ్చిందని చెప్పేసి కేంద్ర పార్లమెంట్లో జితేంద్ర సింగ్ దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే దీని గురించి పార్లమెంట్లో జరిగిన పూర్తి చర్చకు సంబంధించిన కాపీని ఒకసారి మనం చూసుకున్నట్లయితే కేంద్ర భూ విజ్ఞాన శాస్త్ర సాంకేతిక శాఖ సంబంధించి వ్యవహారాలకు సంబంధించి నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ వద్ద ప్రస్తుతం ఉన్న 973.7 కిలోమీటర్లు సవరించి ఇప్పుడు దాన్ని అప్డేట్ చేయాల్సిందిగా 1053.07 కిలోమీటర్లుగా అప్డేట్ చేయాల్సిందిగా పార్లమెంట్లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడింది. అయితే ఈ మేరకు సంబంధించి దీన్ని నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సెక్రటేరియట్ ప్రతిపాదన తాజా విధి విధానాలు కూడా ఖరారు చేసి దీన్ని జియోగ్రఫికల్లో కానీ లేదంటే ఇటు పక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అయ్యేటట్టు కానీ, లేదంటే ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి, నేవల్ డిపార్ట్మెంట్కి సంబంధించి వీటన్నిటిలో కూడా ఈ గణాంకాలని అప్డేట్ చేయాలని కూడా వారు కోరడం జరిగింది. అయితే దీంతో పాటుగా భారతదేశ తీరరేఖ పొడవు కూడా 7516 నుంచి ఇది ప్రస్తుతం అది 11,098.81 కిలోమీటర్లకి అది కూడా అప్డేట్ అయిందని కూడా పార్లమెంట్లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావడం జరిగింది. ఈ రెండు తాజాగా చూసుకున్నట్లయితే నౌకాయాన ఇండియన్ నేవీకి సంబంధించి కానీ జల రవాణాకి సంబంధించి కానీ 2025 ఏప్రిల్ 29న దీనిపైన అధికారికంగా ప్రకటన కూడా వెలువడింది. కాకపోయినా దీనిలో చాలా మందికి సందేహాలు ఉన్న నేపథ్యంలో దీన్ని నివృత్తి కోసం పార్లమెంట్లో దీనిపైన చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా దీనికి సంబంధించి పోర్టులు, మౌలిక వసతులు, టూరిజం ప్లాన్ల అభివృద్ధి, ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటివి జరిగినప్పుడు ఎగ్జాక్ట్ లాటిట్యూడ్, యాటిట్యూడ్ ఈ రెండింటికి సంబంధించి లొకేషన్ చేయడం కోసం దాన్ని ఐడెంటిఫై ఈజీగా జియో ట్యాగింగ్ చేయడం కోసం ఈ కొత్తగా అప్డేట్ అయిన దీన్ని అందరూ కూడా పరిగణలోకి తీసుకోవాలి. అన్ని కలెక్టరేట్లకి వాటన్నిటికీ దీనికి సంబంధించిన ప్రతిపాదన పంపాలని కూడా లోక్సభలో దీని గురించి చర్చ అయితే జరిగింది.